విరసిల్లితివమ్మా.
సిరివరిలో విశ్వమున వెలసిల్లితివమ్మా.
శ్రీ లక్ష్మీదేవి.
హరి హరే మా పూజలు గైకొనుమా.
ఆది మహావేశ అర్ధాంగివి నీవమ్మ.
రామ
ఆది మహాలక్ష్మి
అది బ్రాహ్మణుడు టక్ మని వెళ్ళిపోవడం తీసుకొచ్చి ఇవ్వటమే. అది బ్రాహ్మణుడు కంపెనీ తెచ్చుకుంటూ ఇవ్వటమే, మన దగ్గర పోయినా.
భక్తుల కోర్కెలు తీర్చే భాగ్యలక్ష్మి నీవమ్మ.
భక్తుల కోటలు తీర్చే భగలక్ష్మి నీవమ్మ.
దారిద్రము ఎడబాపే ధాన్యలక్ష్మి నీవమ్మ.
అమ్మా దారిలో ఎడబాపే భగలక్ష్మి నీవమ్మ.
దయగనుమా మొర వినుమా దర్శనమియవమ్మా.
ఆహా ఓహో
లోపలికి వచ్చి
దయగనుమా మొర వినుమా దర్శనమియవమ్మా.
దయగనుమా వరవినుమా దర్శనమియవమ్మా.
శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా.
నారాయణ హరి నారాయణ సత్యనారాయణ హరి రామ గోవింద నారాయణ గోవింద నారాయణ కృష్ణ ఓం నారాయణ ఆది నారాయణ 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 ఓం నారాయణ ఆది నారాయణ. నారాయణ ఆది ఓం నారాయణ ఆది నారాయణ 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 ఓం నారాయణ ఆది నారాయణ. జై శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి, గురుదేవులకు, వెలగపూడి వాసునికి.
దేవులైన మిత్రులౌదులు వెంకయ్య స్వామి.
నీ దయ ఉండే శత్రువులైన మిత్రులవుదురు వెంకయ్య.
మముదయగనవయ్యా మా దైవము నీవయ్యా.
స్వామి మముదయ గణవయ్యా.
సములో నీ వెంకయ్య సన్నిధిలో
గురుదేవా శ్రావణ మాసములో శ్రీ వెంకయ్య సన్నిధిలో.
పెన్నా నదిలో స్నానము చేసి
పెన్నా నదిలో స్నానము చేసి
విభూతి రేఖలు నుదుట ధరించి,
విభూతి రేఖలు నుదుట ధరించి,
పెన్నా నదిలో స్నానము చేసి విభూతి రేఖలు నుదుట ధరించి,
పెన్నా నదిలో స్నానము చేసి విభూతి రేఖలు నుదుట ధరించి,
గొలగముడికెళ్ళామే ఆ గురుని చూచామే.
గొలగమూడికెళ్ళామే ఆ స్వామిని చూచామే.
గొలగ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ ఆది నారాయణ ఓం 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 నారాయణ
ఓం నారాయణ హరి నారాయణ హరి నారాయణ ఓం నారాయణ ఓం నారాయణ హరి నారాయణ హరి నారాయణ ఓం నారాయణ
ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ
ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ హరి నారాయణ
ఓం నారాయణ హరి నారాయణ హరి నారాయణ ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ
ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ ఓం నారాయణ ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ హరి నారాయణ
ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం భగవాన్ వెంకయ్య స్వామికి జై.
ఏ పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌలే భూతాది ప్రమదనాథ గిరీశ శ్యామ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దియ దేవా నమో భూత నమ శివాయ శివాయ నమో నమ శివాయ
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమో నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమో నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
హర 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 నమ శివాయ, శివ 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 నమ శివాయ.
హర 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 నమ శివాయ, శివ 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 నమ శివాయ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణ శివ
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణ శివ
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమో నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ హరి నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ నారాయణ.
ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ హరి నారాయణ.
ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ.
నారాయణ హరి నారాయణ. శంభో శంకరా శంకరా శంకరా. హర నమో పార్వతీ పతయే హర హర మహాదేవ.
ఓం నారాయణ. నాకు ఒక యాభై మందికి తోడ్పడ్డారు. అలాగే రమేష్ బాబు శ్రీదేవి విజయవాడ పైడిపల్లి గోత్రం వారు కూడా ఒక యాభై మంది తోడ్పడ్డారు. వారికి వారి కుటుంబానికి సద్గురు వెంకటేశ్వర చల్లగా తోడ. అలాగే దినేష్ బాబు అమెరికా పైడిపల్లి గోత్రం వారు కూడా ఒక యాభై మంది తోడ్పడ్డారు. నితీష్ బాబు విజయవాడ పైడిపల్లి గోత్రం వారు కూడా ఒక యాభై మంది. అలాగే సాయి రమేష్ అమెరికా వారు కూడా ఒక యాభై మంది తోడ్పడ్డారు. వారికి వారి కుటుంబాలకి సద్గురు వెంకటేశ్వర చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. ఓం నారాయణ నారాయణ. స్వామి స్వామి వెంకయ్య సద్గురు దైవం నీవయ్యా.
స్వామి స్వామి వెంకయ్య సద్గురు.
నీ దయ మాపై చూపుమా.
నీ భజనే పరమానందం నీ దయ మాపై చూపుమా.
నీ భజనే
పరమానందం నీ దయ మాపై చూపుమా.
గురుదైవం నీవయ్యా.
స్వామి స్వామి వెంకయ్య సద్గురు దైవం నీవయ్యా.
వందనమంటే చాలయ్యా, వరముల నెత్తువు గురుదేవా.
వందనమంటే చాలయ్యా, వరములనిత్తును గురుదేవా.
ఓ వందనమంటే చాలయ్యా, వరముల నెత్తువు గురుదేవా.
వందనమంటే చాలయ్యా, వరముల నిత్యము గురుదేవా.
చాలయ్యా, వరములని
ఆపద్బాంధవరావయ్యా, అంతట వెలుగై ఉన్నావు.
ఆపద్బాంధవరావయ్యా, అంతట కొలువై ఉన్నావు.
రావయ్యా, ఆనంద
అనాథరక్షకరావయ్యా, సర్వము నీవై ఉన్నావు.
అనాథరక్షక రావయ్యా, సర్వము
నీవై ఉన్నావు.
స్వామి స్వామి వెంకయ్యా, సద్గురు దైవం నీవయ్యా.
స్వామి స్వామి వెంకయ్య, సద్గురు దైవము నీవయ్యా.
నిత్యము నిన్నే కొలచెదము, నియమము తప్పక నడిచెదము.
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 గురునారాయణ నీవయ్యా, ఆదినారాయణ. గొప్పది, దానికన్నా ఇంకా ధ్యానం గొప్పది. ఇలా చేసుకుంటూ పోతే ఒక్కొక్కటి తెలుస్తూ ఉంటాయి. టైం లేదు కదా చెప్పడానికి, కానీ ఒక మాటగా వెంకయ్య స్వామి వారి గురించి తెలుసుకోవాలి ఎప్పుడు కూడా. ఆయన అదే అన్నాడు, చూస్తూ పోమంటుంటాడు. ఎవరిని చూస్తూ పోవాలి మనం? ఒకే ఒక మాట, ఇది ఆర్తించేలోపు తీసుకొచ్చేలోపు చూస్తూ పొమ్మంటాడు స్వామి. ఎవరిని చూడాలి, ఎవరిని చూడాలి, ఎవరిని చూస్తూ మనం వెళ్ళాలి. మనం వెళ్ళాలంట చూస్తూ. ఎక్కడ చూడాలి, ఎవరిని చూడాలి? జనాన్ని చూడాలా, పరమాత్మను చూడాలా, భగవంతుని చూడాలా, ఎలా చూడాలి? ఆ చూడటం తెలుసుకున్నప్పుడు భగవంతుడు మనకు కనపడుతూ ఉంటాడు. కానీ అందుకని సత్సంగాలకి ఎప్పుడు కూడా పెద్దపీటగా మీరందరూ కూడా గమనించండి. సత్సంగం అంటే కూర్చోండి, ఇక్కడే కాదు ఎక్కడైనా సరే ఒక సత్సంగం చెప్తే మొత్తం మీద ఒక మంచి మాట అన్నా మనకు దొరుకుద్ది. ఉదాహరణకి కూరగాయల మార్కెట్ వంకాయలు అయితే ఏరి ఏరి మంచి ఏరుకుంటాం, ఎందుకని మంచి కావాలని. ఇక్కడ పోతాడు వంకాయలు, అందులో పుచ్చులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ మంచి ఏరుకుంటాం, ఎందుకని మంచి కావాలి. అలాగే సత్సంగాల్లో వినగా వినగా అందులో మీకు మంచి దొరుకుద్ది, దాన్ని పట్టుకోవాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ గురు మార్గం అంటేనే చాలా గొప్పది, అద్భుతమైనది.
ఆనందదాయకమైనది. ఇంతని చెప్పడం ఎవరి తరము కాదు ఈ గురు మార్గం. పూజా పురస్కారాలు పెద్ద, అందుకే మా గుళ్ళో పెద్దగా పూజలు ఉండవు. చాలామంది అడిగారు, ఏమంటే అష్టోత్తరం చేయరండి, పూజ చేయరండి. వద్దయ్యా, దాంతో పని లేదని చెప్పాను. ఏమీ లేదు దాంట్లో. నువ్వు తెలుసుకుంటే ఉంది అసలు, నువ్వు పాదాలు పట్టుకుంటే ఉంది అసలు. పూజలు ఏముంది, నమస్తే అంటే అయిపోతాం, వంద రూపాయలు జోలు పెట్టుకుంటే పోతాం, అయిపోయింది. ఒక కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయ తీసుకో, కొబ్బరికాయ వేసుకోవచ్చు, గాజులు తినొచ్చు, అయిపోయింది. జీర్ణం జీర్ణాహారం. కానీ బోధ నీ
సాంబారిని మొక్కైపోనని ఆ గుడికి ఎలాగో చిన్న గుడి, అది పెద్ద ఎలంబరం అయ్యిందండి. మేము చిన్నప్పటి నుంచి వెళ్తాము. మా తమ్ముడు అక్కడే చెప్పుల షాపులో పనిచేస్తాడు. ఎప్పుడు బట్టా మేము వెళ్తాము, ఆ దేవుడే మాకు నమ్మకమని మేము వారం వారం నడుచుకొని ఒక్కదాన్నే వచ్చేదాన్ని. సరే నువ్వు వెళ్తాను కదా, ఆ దేవుడు నీకేం మేలు చేశాడు అన్నాడు. మా తమ్ముడు ఇకలింగడు, ఇకలింగడు అయినా ఇక్కడ చెప్పుల షాపులో పనిచేశాడు. ఇకలింగడికి ఇకలింగం పిల్లే నడిచిన పిల్లే సంబంధం కుదిరింది, పెళ్ళి అయ్యింది. మా అబ్బాయికి కూడా దేవుడి కాడికి వచ్చాక నేను పాదాలు పట్టుకొని అన్ని బాధలు పడి పూజ చేసుకొని ఇంట్లో కూడా వెంకయ్య స్వామి తిక్కరిచ్చారు, పూజ చేసుకుంటున్నాం. నా మా అబ్బాయికి సంబంధం కుదిరిందండి బాబు. మూడు లక్షల కట్నము, మూడు కాసులు బంగారం, టీవీ, బట్టలు మిషన్ అన్నీ మొత్తం సారి పెడతామని కబురు వచ్చింది. నా సోమ భజన మీరే చెయ్యండి, నా ఇంటికి వచ్చి నేను కబురు పెడతాను. వచ్చి చెప్తాను మా ఆయన నీకు శుభ్రేఖ స్వామి కాడే బేగు పెడతాను.
నామం చెప్పు. ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ శివయ్య పార్వతీదేవి వినాయక స్వామి సుబ్రహ్మణ్యం స్వామి అయ్యప్ప స్వామి అన్ని దేవుళ్ళు కూడా నా పిల్లడు బాగా పెళ్లి చేసి ఆశీర్వదించి
ఓకే.
సద్గురు భగవాన్ వెంకయ్య స్వామికి జయ.
మనం భజన పెట్టించుకో.
మహాదేవాయ మంగళం. హరి ఓం. స్వామి వెంకయ్యార్యాయ వెలగమూలి వాస మహాకాళీకర మంగళం. స్వామి వెంకయ్యార్యాయ గురుదేవాయ మమకాళీకర మంగళం. లోకనాథాయ భక్త లోక సంరక్షకాయ సకల లోక పూజితాయ దివ్యమంగళం. స్వామి వెంకయార్యాయ గురుదేవాయ మమకాళీకరాయ దివ్యమంగళం. భక్తవృంద వందితాయ బ్రహ్మ స్వరూప ముక్తి మార్గ బోధకాయ నీ సేవకుల తనువు మనసు హారతి చేసితిమి గురుదేవా, హారతి గైకొనుమా గురుదేవా, హారతి గైకొనుమా. వడవాడల నీవ పురందరి, వడవాడల నీవ పురందరి, హారతి గైకొనుమా గురుదేవా, హారతి గైకొనుమా గురుదేవా, హారతి గైకొనుమా. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, హారతి గైకొనుమా గురుదేవా, హారతి గైకొనుమా గురుదేవా, హారతి గైకొనుమా. ఓం శ్రీ సర్వసద్గురు భగవాన్ వెంకయ్య స్వామికి జై.
ఓం నారాయణ ఆదినారాయణ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామికి, గొలగమూడి వాసునికి, గురుదేవులకు జై. రమారమణ గోవిందో హరి.
జూన్ ఇరవై ఆరు కెమెరా కావాలి.
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ.
అమ్మ తప్పుకో.
ఓం నారాయణ ఆది నారాయణ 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 ఓం నారాయణ ఆది నారాయణ. ఆ అమ్మాయి అమ్మాయి అమ్మా ఏమంది? ఏమందిరా అమ్మాయి? ఐదు ఆరు సెకండ్.
ఎవరికన్నా ఒకటి ఇచ్చేద్దాం, ఇచ్చేసా కొంచెం పెట్టాను, పెట్టు.
నాగేశ్వరరావు గ్లాసులో పోయొద్దు, పల్లెలో పోయి తాగమను. డైరెక్ట్ లోపలికి వెళ్ళిపో. చెప్పులు వదిలేయ్, చెప్పులు వదిలేయ్, చెప్పులు
తిన్నామంతే.